హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Shri Maruti enterprises Rajampet and railway Koduru. నిత్యావసర జాబితాలో కరెంటు కూడా ఒక భాగం అయిపోయింది కదా అండి. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. మన ప్రస్తుత పరిస్థితులు ఏ పని జరగాలన్నా కరెంటుతోనే కదా ముడిపడి ఉంది. అలా కొన్నిసార్లు కరెంటు పోతే అత్యవసర పనులు చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది కదా. అలా ఆలస్యం అయినప్పుడు మన పనులు కూడా సక్రమంగా జరగవు కదా అండి. అందుకే అలా అన్నాను. మరి దీన్ని నివారించేందుకు మన మారుతి ఎంటర్ప్రైజెస్లో ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీస్ అందుబాటులో ఉన్నాయి. దీని వలన మనకు ఉపయోగం ఏమిటంటే మనకి కరెంటు లేని సమయంలో ఆటోమేటిక్గా ఛార్జ్ అవి అవి మనకి కరెంటు లేని లోటును భర్తీ చేస్తాయి. మన మారుతి ఎంటర్ప్రైజెస్లో ల్యూమినస్, వీగార్డు, ఎక్సైడ్, లిఫాస్ట్ కంపెనీస్ అందుబాటులో ఉన్నాయి. ఇవి హోమ్స్కి కానీ office, hotels, banks, hospital, bakeries ఇలా ఎక్కడైనా సరే చేసే పనికి ఆలస్యం లేకుండా మనకి ఈజీగా యూజ్ చేసుకోవచ్చును. అయితే ఎంత కెపాసిటీ కావాలన్నది మీరు యూజ్ చేసే వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా అలానే అనుకుంటే మన మారుతి ఎంటర్ప్రైజెస్ స్టోర్ని విజిట్ అవ్వండి. మీకు సరిపడే కెపాసిటీ ఇన్వర్టర్ బ్యాటరీ గురించి మన మారుతి ఎంటర్ప్రైజెస్ టీం మీకు చక్కగా వివరిస్తుంది. Thank you so much అండి. కాంటాక్ట్ అవ్వండి.